Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
వెంటనే మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ 2 ఫుడ్ ఆర్డర్ల మీద 50% డిస్కౌంట్, బోనస్గా మరో 4 రోగాలు ఫ్రీగానే డోర్ డెలివరీ. ఒక్క వీకెండ్ మా హోటల్కి వచ్చి తినండి చాలు, తర్వాత 4 వీకెండ్లు ఆసుపత్రి బెడ్ల మీద ఆరాంగా పడుకోండి. ఇలా బంపర్ ఆఫర్లు ఇవ్వకుండానే ఇచ్చేస్తున్నాయి మన ఘనత వహించిన హోటల్స్. తిని చావు అని మన మమ్మీలు చిన్నప్పుడు కోపంలో ఏదో అలా అనేస్తారు, కానీ ఇప్పుడు టేబుల్ మీద వడ్డించి మరీ తిని చావు అని ఆర్డర్లు వేస్తున్నాయి రెస్టారెంట్లు. వాళ్లే కాదు, వాళ్ళ కిచెన్లు చూసి కంగుతున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఇప్పుడు అక్కడ తింటే చస్తారు అని తేల్చేస్తున్నారు. మరి మన మన ఓళ్లలో మనకు బాగా అలవాటైన ఆ హోటల్ తిండికి గుడ్ బై చెప్పాల్సిందేనా?
బిర్యానీ బిల్లు 1000, దవాఖానా ఖర్చు 1,00,000. ఇష్టపడి తింటే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. ఇక్కడ అన్ని పైన పటారం లోన లొటారం హోటల్లే. కిచెన్లో తనిఖీలు, ఫుడ్ ఆఫీసర్లకే చెమట్లు. ఎంత కాస్ట్లీ రెస్టారెంట్లయితే అంత కాస్ట్లీ రోగా. షాద్ నగర్లోని మండీ హోటల్లో దారుణం. భోజనం వికటించి 8 మందికి అస్వస్థత. పెళ్లి రోజు కావడంతో హోటల్కు వెళ్లిన ఓ కుటుంబం మండీ భోజనం తిని అందరూ ఆస్పత్రి పాలు. ఇవాళే అందిన ఒకానొక బ్రేకింగ్ న్యూస్ ఇది. హోటల్లో తిన్న వెంటనే రక్తంతో కూడిన వాంతులు చేసుకోగానే కంగారుపడి డాక్టర్కు చూపిస్తే కలుషిత ఆహారం వల్లే ఈ ప్రాణాపాయమని తేలింది.
కేవలం మండి బిర్యానీ తెచ్చుకున్నాము. కానీ ఎక్కువ పీసులు తిన్న వాళ్ళకి వచ్చింది, రైస్ తిన్న వాళ్ళకు ఏం రాలేదు. మంచిగా ఉంటుంది హోటలు, వెళ్ళాలి తిందామని ఉంటుంది. ఎందుకంటే మేము డబ్బులు ఇచ్చే కదా ఇది తింటాము. మేము మనమే కాదు ఎవరైనా ఒక్కరు డబ్బులు ఇచ్చే తింటాం కదా. మన డబ్బులు ఇచ్చినప్పుడు ఇంకా 5 రూపాయలు ఎక్కువ తీసుకోండి, కానీ మంచి ఫుడ్ ఇవ్వాలి. కానీ చెడిపోయింది ఇస్తే ఇప్పుడు ఎట్లా?
సో పెళ్లి రోజు కాస్త చావుకొచ్చిందన్నమాట. అందుకే బాబోయ్ హోటల్లో అంటున్నాం. అనాకారి హోటళ్లకు బై బై చెప్పాల్సిన టైం వచ్చిందని హెచ్చరిస్తూ జనంలో అవేర్నెస్ కోసం స్పెషల్ క్యాంపెయిన్ షురూ చేసింది TV9.
పుట్టగొడుగుల్లా హోటళ్లు, ఫుడ్ కార్నర్స్. ఇళ్లలో వండుకోవడం మానేసిన వాళ్లే టార్గెట్. కుళ్ళిన కంపు కొడుతున్న వడ్డించేస్తున్నారు. ఫంగస్ కి రంగులేసి మరీ డెలివరీ చేస్తున్నారు. తనిఖీల్లో బయటపడుతున్న పాచి వాసన. హలో కస్టమర్, జరణి ప్రాణాలు పదిలం.
పరిశుభ్రత లేని కిచెన్లు, కల్తీ నూనెలు, పాడైపోయిన కూరగాయలు, నాణ్యత లేని ఆహార పదార్థాలు, కాలం చెల్లిన సరుకులతో తయారీ. ఇది ఇప్పుడు హోటల్స్లో కనిపిస్తోన్న పరిస్థితి. కొద్ది రోజులుగా హోటళ్లు, రెస్టారెంట్లలో తనిఖీలు చేస్తున్న అధికారులకు అక్కడ కనిపిస్తున్న దుర్భర దృశ్యాలతో కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. నీళ్లు నిలిచిన వంటగది, భరించలేని దుర్వాసన, ఎలుకలకు నివాసయోగ్యంగా మారిన స్టోర్ రూమ్లు, ఇలా ఏ రెస్టారెంట్ కిచెన్లలో చూసినా ఏమీ లేదు గర్వకారణం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని కొన్ని ఖరీదైన రెస్టారెంట్లలో తనిఖీలు చేసి కిచెన్లకు తాళాలేసి బ్లాక్ లిస్ట్లో పెట్టింది జీహెచ్ఎంసీ. ఇక్కడ తింటే తంటాలే అని తేల్చేసింది కూడా. కొన్ని ఫుడ్ కంపెనీలైతే సారీ తప్పైపోయింది, ఈ తప్పు మళ్లీ మళ్లీ చేయమని లెంపలేసుకున్నాయి కూడా. అరే ఇవన్నీ కూడా మనం ఇన్నాళ్ళు వేలకు వేలు బిల్లులు కట్టి బొజ్జల్ని నింపుకున్న హోటళ్లేగా, వీటికి ఇదేం పొయ్యే కాలమని మనల్ని మనం పట్టుకుని లోపల లోపలే బావురుమనేశాం. ఫుడ్ ఇన్స్పెక్టర్ల తనిఖీలతో ఠారెత్తిపోతోంది తెలుగు రాష్ట్రాల్లో రెస్టారెంట్ల సామ్రాజ్యం.
టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా తెలియదు, అంత కాన్ఫిడెన్షియల్గా జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే ఈ ఏదో కాన్ఫిడెన్షియల్ చేయాలని కాదు, దీనికి ఒక సిస్టమ్ పెట్టుకున్నారు, ఆ సిస్టమ్ ప్రకారం రన్ అవుతుంది. ఇందులో సుమారు ఏప్రిల్ థర్డ్ వీక్ నుంచి సెకండ్ వీక్ తర్వాత నుంచి రన్ అవుతున్నదండి. సుమారు ఒక 100-120 హోటల్స్ దాకా చూశారు. అందులో 70 వరకు మేజరు మైనరు డిఫెక్ట్స్ కనుక్కోవడం జరిగింది. కొన్ని చోట్లయితే ఎక్స్పైర్డ్ ఐటమ్స్, అన్హైజినిటీ, ఫ్రిడ్జ్ల్లో నాన్ వెజ్ వెజ్ కలిపి పెట్టడం.
ఇది కొంపల్లిలో ఉన్న ట్రైన్ థీమ్ రెస్టారెంట్. ఇక్కడ అడుగుపెట్టిన అధికారులకు బూజుబట్టిన జీడిపప్పు, పాడైపోయిన క్యాలీఫ్లవర్, కుళ్ళిపోయిన ఉల్లిపాయలు welcome చెప్పాయి. కిచెన్లోకి వెళ్తే దేవుడా, పాయిఖానాల కంటే దారుణమైన వాతావరణం. మేడ్చల్లో ఉన్న తాజా ఆల్ డే బ్రేక్ఫాస్ట్, ఇది పేరుకు మాత్రమే తాజా, మిగిలిందంతా నాసిరకమే. ప్రమాదకరమైన ఫుడ్ కలర్, లేబుల్ లేని టీ పౌడర్, పాడైపోయిన కొర్రల్ని వాడుతూ కస్టమర్ల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ఇటు ఫుడ్ హ్యాండర్ల రికార్డులు కూడా ఇక్కడ సరిగ్గా లేవు. ఖమ్మంలోని రెస్టిన్ హోటల్లో కూడా ఇదే దారుణం. కాలం చెల్లిన నాణ్యతా ప్రమాణాలు లేని మసాలా పొడుల్ని, నిల్వ ఉంచిన మాంసాహారాన్ని చూసి షాక్ అయిన ఫుడ్ సేఫ్టీ అధికారులు వాటిని తీసుకెళ్లి మురికి కాలువలో పడేశారు. చిన్నా చితకా హోటళ్లే కాదు, పేరు మోసిన రెస్టారెంట్లు, హోటళ్లలో కూడా ఇదే సీన్. అపరిశుభ్ర వాతావరణంలో ఆహారాన్ని వండి పెడితే అది తిన్నవాళ్లకు అనారోగ్య ప్రాప్తిరస్తు తప్పదుగా.
చాలా అద్భుతమైన 5 స్టార్ హోటల్స్ రకరకాల రంగులతోటి ఆకర్షిస్తుంటాయి. కానీ లోపలికి వెళ్ళి చూస్తే కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు పెడతారు, ఫ్రిడ్జ్లో నిల్వ చేసినవి పెడతారు, చచ్చిపోయిన ఎలుకలు వస్తున్నాయి, బొద్దింకలు వస్తున్నాయి. మొత్తం కూడా ఆహార పదార్థాలన్నీ కూడా కల్తీమయంగా అడ్డగా మారిపోయింది. మా పిల్లగాడికి తింటున్న క్రమంలో బొద్దింక వచ్చింది, చనిపోయిన బొద్దింకలు బల్లి వచ్చింది.
మేం వాడేవన్నీ premium pulses, premium oils, premium dairy products. అందుకే ప్రీమియం రేట్లు ఫిక్స్ చేస్తామని గర్వంగా చెప్పుకునే హోటళ్లు కూడా నాసిరకానికే జై కొడితే ఏం చెయ్యాలి? వీళ్ళు వాడే పాలు, తేనె, మసాలా దినుసులు, ఐస్ క్రీమ్స్, పిండి, coffee, tomato sauce, vegetable oils అన్నీ కల్తీవే. వీటితో తయారైన ఆహారాన్ని తింటే జీర్ణకోశ వ్యాధులు గ్యారంటీ. పెద్ద పెద్ద రెస్టారెంట్లలో సైతం ఎక్స్పైరీ డేట్లు దాటిన పదార్థాలే వాడుతున్నారన్నది ఈ తనిఖీల్లో తేలిన కఠోర నిజం.
తింటుంటే చిన్న వాటర్ తాగినా కూడా నా మొత్తం ఇంటెస్టైన్స్ అంతా పెయిన్ వస్తున్నాయి. Doctor has written scanning and further గా క్లీనింగ్ చేయించాలి, ఇవన్నీ చెప్పారు. Who will bear the expenses? Raids జరుగుతున్నాయి ఎప్పుడు sir? Yearly once, 6 monthly once అంతే. దాని తర్వాత ఆటోమేటిక్ గా జరిగిపోతున్నాయి. హోటల్స్ లో తిన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ ఇన్ఫెక్షన్ తో ఫేస్ అవుతున్నారు. కానీ ఎవరు బయటకు వచ్చి అయితే చెప్పట్లేదు కదా.
పెద్ద హోటళ్ళకి చిన్న వ్యాపారులకు తేడా ఏముంటుందంటే వాళ్ళు ఎవరు కూడా నిల్వ పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండదు. ఖచ్చితంగా 2 రోజులకైనా వాళ్ళు మార్చేస్తారు. ఆయిల్ విషయం అయితే ఆయిల్ చేంజ్ చేయమని చెప్తాము. ఒకవేళ ఎక్కువ వాడితే మాత్రం అది మళ్ళీ రిటర్న్ చేసే ప్రాసెస్ మన ఎఫ్ఎస్ఐ దగ్గర ఉన్నది చెప్తాం. కానీ ఎక్కువ ఆయిల్ వాళ్ళ దగ్గర స్టోర్ చేయరు, మిగిలిపోయిన ఆయిల్ కూడా స్టోర్ చేయకుండా వాళ్ళు పడేస్తారు. ఇంకోటి ఏంటంటే పెద్ద హోటళ్ళకు ఈ చిరు వ్యాపారులకు మాత్రం చాలా తేడా ఉంటుంది. వీళ్ళ దగ్గర ఎక్కువ ఈ కల్తీ అవడానికి ఎక్కువ ఉండదు అవకాశం.
రంగురంగుల హంగుల్ని చూసి 4-5 అంతస్తుల హోటళ్లకు దారితీసే కస్టమర్లు కూడా కూసింత తెలివిగా ఆలోచించాలి. ఇప్పుడు ఉన్న గైడ్ లైన్స్ ఏంటి, అక్కడ కనిపిస్తున్నదేంటి, డైనింగ్ దాటి కిచెన్స్లోకి ఎందుకు వెళ్ళనివ్వరు అనే ప్రశ్నలు ఇప్పుడిప్పుడే అందరిలో మొలకెత్తుతున్నాయి.
కానీ మోస్ట్ ఆఫ్ the restaurants మాత్రము హైజీనిక్ మెయింటైన్ చేయట్లేదు. స్టోర్డ్ ఫుడ్ పెడుతున్నారు, ఇంగ్రీడియంట్స్ కూడా దాంట్లో అసలు ప్రాపర్గా ఉండట్లేదు, ఓల్డ్ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు, అన్ని ఫ్రోజన్ మెటీరియల్ వాడుతున్నారు. కానీ ఫ్రెష్నెస్ అనేది మాత్రము మోస్ట్ ఆఫ్ the రెస్టారెంట్లలో మాత్రం దొరకట్లేదు.
మనము కిచెన్స్ అనేది యాక్సెస్ ఉండాలి అందరికీ. సో ఎవరికైనా సస్పిషియస్ అన్నా లేకపోతే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం అన్నా you should allow the customers to go into the kitchen, see how the food is prepared.
ముఖ్యమంత్రి స్థాయిలో ఆదేశాలు రావడం, ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడుల కొరడా ఝుళిపించడం, లోపలున్న రొచ్చంతా బయటపడ్డం, ఇంత జరిగితే గాని రెస్టారెంట్ ఓనర్లలో కదలిక రాలేదు.
హోటళ్ళలో ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి చాలా రేట్లు జరుగుతున్నాయి. హోటల్ వాళ్ళది కొద్దిగా ఎఫ్ఎస్ఎస్ఐ రూల్స్ పాటించేది, షెఫ్ క్యాప్స్ వేసుకునేది, కొన్ని సరుకులు ఫ్రెష్ తీసుకునేది, not to stock more than what is required and to follow good practices in the kitchen.
So hotel food, ఆస్పత్రి బెడ్డు రెండూ పక్కపక్కనే ఉండడమే ఈ సమస్యకు పరిష్కారం. ఎవరేమనుకున్నా సరే మేమైతే పక్కా కమర్షియల్ అని హోటల్ వాళ్ళు తినడానికి కాసింత రుచిగా ఉంటే చాలు ఏదైనా కళ్ళు మూసుకుని తినేస్తామని కస్టమర్లు నిద్రావస్థలో ఉంటే ఇక ప్రతినిత్యం ఫుడ్ పాయిజనింగ్ తప్పదన్న మాటే.
హోటల్ తిండి అత్యంత ప్రమాదకరం అని చట్టబద్ధమైన హెచ్చరిక జారీ చేయడం ఒక్కటే తక్కువ. అంతటి తీవ్రమైన పరిస్థితి ఏర్పడింది తెలుగు రాష్ట్రాల్లో. ఇంటి ఫుడ్ బోరు కొట్టడం, బయటికెళ్ళి తినడం అనే దురలవాటు జనంలోకి బాగా దూరుకుపోయింది. దాని ఫలితంగానే ఇప్పుడు తిండిపోటుతో తల్లడిల్లుతోంది ఆబాలగోపాలం. ఈ అలవాటును గనక మనం ఉన్న పళంగా మానుకోకపోతే, హోటల్ యాజమాన్యాలు దారికి రాకపోతే రాబోయే రోజుల్లో ఈ సమస్య హెల్త్ ఎమర్జెన్సీకి దారితీస్తుందా? మరి ఫుడ్ సేఫ్టీ అథారిటీలు ఏం చెప్తున్నాయి? డాక్టర్లు ఇస్తున్న సలహాలేంటి?
అవుట్ సైడ్ ఫుడ్ ఆరగించడం అనేది అర్బన్ లైఫ్ స్టైల్లో ఇప్పుడు ఒక భాగం. అరే మీరు ఇంట్లోనే వండుకుంటారా, ఇంట్లోనే తింటారా అనే తేలిక చూపులతో అవతలి వాళ్ళను గుచ్చిగుచ్చి చంపడం కూడా ఈ మధ్య కొందరికి ఫ్యాషన్ అయిపోయింది. బాబాయి హోటళ్ళు, అబ్బాయిల టిఫిన్ సెంటర్లు, ఫుడ్ కార్నర్లు, కర్రీ పాయింట్ల సునామీతో వర్రీలే వర్రీలు ఇప్పుడు. మాదాపూర్లు కొండాపూర్లే కాదు, తెలుగు రాష్ట్రాల్లో అన్ని లోగిళ్ల లోపల అవుట్ సైడ్ ఫుడ్ మీద యావలు పెరిగిపోయాయి. వండుకోవడానికి టైం లేదనో, రుచికరమైన ఫుడ్ దొరుకుతుందన్న ఆశతోనో హోటళ్ల వైపు చూస్తాం. కట్ చేస్తే మన వంటింటికి కిచెన్లకు తాళం వేసేదాకా వెళ్ళింది పరిస్థితి. కానీ ముట్టభోజనాలు తట్టభోజనాలు అని అక్కడికి వెళ్ళి లొట్టలేసుకుంటూ తింటే నేరుగా బెడ్డు మీదకే అనేవి తాజా హెచ్చరికలు. సరే, వండుకొని తినడం కాదు, బయటికెళ్ళి తినడానికి కూడా ఒళ్ళు బద్దకిస్తే అటువంటి వాళ్ళ కోసమే పుట్టింది ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సౌకర్యం. ఫోన్లో యాప్ ఓపెన్ చేసి మెనూ చదువుకొని మనకిష్టమైన ఐటమ్స్ను ఆర్డర్ ఇచ్చి బయట నుంచి ఇంటికే తెప్పించుకునే ఈ సౌలభ్యాన్ని ఇటీవలి కాలంలో విచ్చలవిడిగా వాడేసుకుంటున్నాం. ఆర్డర్ ఇవ్వండి, ఆరగించండి అంటూ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్లు కూడా పోటాపోటీగా పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చేశాయి. పైగా ఆకర్షణీయమైన డిస్కౌంట్లు ఇచ్చి డెలివరీ ఛార్జీలు లేకుండా తలుపు తట్టి చేతిలో పెట్టే పసందైన సదుపాయం ఇది. మొదట్లో పిజ్జాలు, బర్గర్ల లాంటి వెస్టర్న్ ఐటమ్స్కే ఈ ఆన్లైన్ యాప్స్ వాడేవాళ్ళు. ఇప్పుడు పక్క గల్లీల్లో దొరికే ఇడ్లీ, దోశ, పూరి, బోండాలకు కూడా ఆన్లైన్నే ఆశ్రయిస్తున్నారు. జస్ట్ పార్సల్ ఆర్డర్ల టేక్ అవే కోసమే ఉపయోగించే గోస్ట్ కిచెన్లు చైనాలో 7,500కు పైగా ఉన్నాయి. ఆ సంఖ్య ఇండియాలో కూడా అంతే స్పీడ్గా పెరుగుతోంది. న్యూ ఇయర్ సందర్భంగా ఇండియాలో ఒకే ఒక్క రోజులో 65 లక్షల ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్లు వచ్చాయంటే అర్థం చేసుకోవచ్చు ఈ వేలం వెర్రి ఏ రేంజ్లో ఉందో. డిసెంబర్ 31 నైట్ 4,30,000 బిర్యానీ ప్యాకెట్లు, 83,000 నూడిల్స్ డబ్బాలు డోర్ డెలివరీ అయినట్లు లెక్కలు చెప్తున్నాయి. వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ జరిగిన నవంబర్ 19న నిమిషానికి 188 పిజ్జాలు ఆర్డర్ చేశారట. ఇండియాలో ప్రతి సెకండ్కు 3 బిర్యానీలు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నారు. ఆన్లైన్ ఫుడ్ డెలివరీలో టాప్ ప్లేస్ ఢిల్లీదైతే ఆ తర్వాత చెన్నై, హైదరాబాద్ ఉన్నాయి. అయితే మనం తినే ఈ ఆన్లైన్ ఫుడ్డును ఎలా వండారు, వాళ్ళ కిచెన్లు ఎలా ఉన్నాయి, ఎటువంటి హైజీనిటీ రూల్స్ పాటించారు, ఇవన్నీ అవసరమే. కానీ ఆకలి మీద ఉంటాం కనుక మనకు అనవసరం. ప్యాకింగ్ బేసిక్గా ఉంటే చాలు, లాగించుడే, ఆనక రోగాలు వస్తే భరించుడే.
Food is the index of healthy life. మనం ఏం తింటున్నామనే దాన్ని బట్టే ఎంత ఆరోగ్యంగా ఉన్నామో అంచనా వేయొచ్చు. ఇది ఆహారానికి ఆరోగ్యానికి ఉండే అవినాభావ సంబంధం. మనం తీసుకునే ఆహారం గురించి పరిశోధన చేయడానికే రెండు అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థలున్నాయి. Indian Council of Medical Research ICMR, National Institute of Nutrition NIN. మనం ఏం తింటే బాగుంటామో గైడ్ లైన్స్ రాసిపెట్టే డ్యూటీ వీళ్ళది. జీవనశైలిలో వస్తున్న మార్పుల కారణంగా ఆసుపత్రి పాలవుతున్న వాళ్ళ సంఖ్య అనూహ్యంగా పెరగడాన్ని సీరియస్గా తీసుకొని మరింత లోతైన పరిశోధనలు చేస్తోంది భారత ప్రభుత్వం. పదార్థాల్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదు, కూరగాయలు తొక్కలు తీయకుండా వండాలి, కొవ్వు చక్కెర ఎక్కువగా ఉన్న ఫుడ్డుకు దూరంగా ఉండాలి. ఇలా ఓ 17 నియమాల్ని రాసిచ్చింది. తినే పద్ధతే కాదు, మనం వండే పద్ధతిని కూడా మార్చుకోవాలని ఆ సంస్థ సూచించింది. అయితే ఇళ్లలో సరే, హోటళ్లలో కూడా ఇంతే పకడ్బందీగా ఉండాలిగా. మరి అలా వండుతున్న దాఖలాలు ఎక్కడా? అలా వండేలా చూడాల్సిన బాధ్యత మన ఫుడ్ సేఫ్టీ అధికారులదేగా.
మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు. అక్కడి నుంచి ఆయిల్, నల్ల ఆయిల్ సరిగ్గా మెయింటెనెన్స్ లేకపోతే 15 రోజులకి 20 రోజులకి క్లీన్ చేయకపోతే ఆ నల్లటి ఆయిల్ కారుతూ ఉంటుంది. అది వచ్చి ఆ పదార్థంలో పడుతుంది, అందులో కలిసిపోయి తినేస్తూ ఉంటాం. ఇంకా ముఖ్యమైన ఈ మధ్యగా రీసెంట్గా సిటీలో ఎక్కువ కంప్లైంట్స్ బొద్దింకలు, కాక్రోచెస్ ఎక్కువ వస్తున్నాయి. ఆ కాక్రోచెస్ నివారణకి వాళ్ళు పెస్ట్ కంట్రోల్ చేయించాలి.
ఖరీదైన రెస్టారెంట్లు అందమైన మెనూల్ని రాసుకొని రారమ్మంటూ తినిపొమ్మంటూ తీయగా పిలుస్తుంటే ఎవరికి మాత్రం నోరూరదు చెప్పండి. కానీ ఈ హోటళ్ళన్నీ సేఫేనా అంటే డౌటే మరి. ఫ్రంట్ సైడ్ ఉండే డైనింగ్ అంతా ఫుల్లీ ఫర్నిష్డ్, ఫుల్లీ పాలిష్డ్. మరి బ్యాక్ సైడ్ ఉండే కిచెన్ కంపార్ట్మెంట్లే మున్సిపాలిటీ కంపు. పాచిబట్టిన పురుగులు చేరిన గడువు తీరిన బూజుబట్టిన ఆహార పదార్థాల్ని కొసరి కొసరి వడ్డిస్తున్న హోటళ్లు, పరిశుభ్రత లేని కిచెన్లు. గ్రేటర్ హైదరాబాద్ సహా టోటల్ తెలంగాణలో అధికారులు చేసిన తనిఖీల్లో తెలిసొచ్చిన చేదు నిజాలు ఇవన్నీ. అందుకేనేమో ఫుడ్ సేఫ్టీ లెక్కల్లో దేశంలోనే చివరి నుంచి రెండో స్థానంలో ఫిక్స్ అయింది తెలంగాణ. ఫుడ్ పాయిజనింగ్ సీజన్ కాని సీజన్లో ఒంటికి పడని ఫుడ్ ఏదైనా తింటే ఫుడ్డే పాయిజన్ అవడం, దానివల్ల బాడీలో సైడ్ ఎఫెక్టులు రావడం, కొన్నాళ్ళు మంచాన పడ్డం కామన్. కానీ మనం తినే ఫుడ్డే పాయిజన్ అయితే స్లోగా శరీరాన్నంతా ఆవహించి రోగాలు రుష్టులతో మనల్ని ఆసుపత్రికి అంకితం చేస్తే సరిగ్గా అదే జరుగుతుంది. ఇప్పుడు మనం బయటకెళ్ళి ఆశగా ఆబగా తింటున్న ఆహారం అంతా కల్తీనే. అనేకానేక క్యాన్సర్లకు ఇది ఓ కారకం.
మన వేరుశనగ ఉంటుంది, అది నిల్వ చేస్తాం. అది సరిగ్గా నిల్వ చేయనప్పుడు దాంట్లో ఫంగస్ గ్రో అయ్యి ఆఫ్లాటాక్సిన్స్ అనే ఒక విష పదార్థాలు ఉత్పత్తి అవుతాయి. అది మనం తీసుకున్నప్పుడు అవి మెయిన్గా మన లివర్ మీద ఎఫెక్ట్ చేసి లివర్ క్యాన్సర్ వచ్చే ఆస్కారం ఉంటుంది. మనం తినే ఆహారంలో సరిగ్గా శుభ్రత లేకపోతే హెలికోబ్యాక్టర్ పైలోరి అని ఒక బ్యాక్టీరియా ఉంటుంది.
ఈ బ్యాక్టీరియా కారణంగా ముఖ్యంగా మనకు స్టొమక్ క్యాన్సర్, గ్యాస్ట్రిక్ క్యాన్సర్ వచ్చే ఆస్కారము ఉందన్నమాట.
పాడైపోయిన ఫుడ్ తింటే ఆస్పత్రి పాలవడం ఖాయం. ఇటువంటి కేసులు ఇటీవల బాగా పెరిగిపోతున్నాయని గణాంకాలు కూడా చెప్తున్నాయి. ఎక్కువ కాలం నిల్వంచిన ఆహారం తింటే విరోచనాలు, శరీరం బలహీనపడ్డం లాంటి సమస్యలు రావడం సహజమనేది డాక్టర్లు చెప్తున్న మాట.
ఆహారం తయారు చేసేదాన్ని కానీ లేకపోతే స్టోరేజ్ కానీ ఇవన్నీ కూడా చాలా హైజీనిక్ ఉండాలి. హైజీనిక్ లేకపోతే మనకి గట్ ఇన్ఫెక్షన్స్ వచ్చి దీనివల్ల చాలా రకాలైన ప్రాబ్లమ్స్ రావచ్చు. జీర్ణాశయం వల్ల ఇన్ఫెక్షన్స్, సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్స్ అని, షిగెల్లా ఇన్ఫెక్షన్స్ అని ఇవన్నీ వచ్చి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా రావచ్చు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మోషన్లో రక్తం రావటము, అదేవిధంగా మోషన్స్ ఎక్కువ వచ్చి డైజెషన్ కాకపోవటము, మంచి బాగా వీక్నెస్ రావటము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ కనపడుతున్నాయి ఈ మధ్యన.
ఫలానా హోటల్ అని కాదు, దాదాపు అన్ని హోటళ్లలో కూడా పరిశుభ్రత నిల్లు. అక్కడ వండినవి తింటే అనారోగ్యం ఫుల్లు. ఫుడ్ సేఫ్టీ నియమాలు అటకెక్కితే రోగాలన్నీ డోర్ డెలివరీ కాక ఇంకేమవుతుంది? అందుకే అంటున్నాం, బయటి ఫుడ్ వద్దురా మామ, వంటిల్లే కదా మన స్వర్గసీమ అని. సో ఇంటి వంటతో నోతంట అనేది ఏతావాత అందరూ తేల్చిపారేసే ముచ్చట. ఇక ఆ తర్వాత మీ ఇష్టం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.